Rangareddy జిల్లా Shamshabad మండలం పెద్ద Golkonda వద్ద భారీ దోపిడీ జరిగింది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో 9 మంది సభ్యులున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠా హల్చల్ సృష్టించింది. ఇళ్లల్లో చొరబడి నిద్రపోతున్న వాళ్లను లేపి, కుటుంబ పెద్దను బంధించి, కత్తులు చూపించి ఇంట్లోని నగలు, నగదు మొత్తం దోచుకెళ్లారు. నలుగురు దొంగలు బయటే కాపలా ఉండగా మరో ఐదారుగురు మాత్రం ముసుగులతో లోపలకు ప్రవేశించారు. ఇంట్లో ఉన్న వాళ్లను కత్తులతో బెదిరించి దాదాపు 50 తులాల వరకు బంగారం, వెండి తీసుకెళ్లారు. దాంతోపాటు ఇంట్లో ఉన్న బీరువాలు, కబోర్డులు కూడా పగలగొట్టి లోపలున్న దాదాపు 50,000 రూపాయల నగదు కూడా ఎత్తుకెళ్లారు. వరుసగా జరుగుతున్న దోపిడీలు ఈ ప్రాంత వాసులను బెంబేలెత్తిస్తున్నాయి. దొంగలు మారణాయుధాలు తీసుకురావడం, చంపుతామని బెదిరించడంతో బాధితులు ముందుగానే తమ వద్ద ఉన్న సొత్తు అంతటినీ అప్పగించేశారు. పోలీసులకు సమాచారం రావటంతో సంఘటనా స్థలానికి చేరుకుని కేసును దర్యాప్తు చేస్తున్నారు.
హ్మ్.
2 గంటల తర్వాత పిల్లలు చదువుకున్నారు.
హ్మ్.
చదువుకుని 2 గంటలకు వండిరు. ఒక గంట సేపు పండుకున్నాం. శబ్దం వచ్చింది పెద్దగా డోర్. వచ్చేసరికి ఆ రూమ్లోకి వచ్చి లోపల నొక్కిపోయి కట్టేసారు. చాకులు చూపించారు. కట్టెలున్నాయి, చాకులు ఉన్నాయి. 5 మంది ఉన్నారు బయట, 5 మంది ఉన్నారు, నలుగురు బయట ఉన్నారు, 5 మంది లోపలికి వచ్చారు.
ఐ న్యూస్ కనిపిస్తుంది. హ్మ్.
కట్టుకొని డోర్ కొట్టేసారు, లైట్లు బంద్ చేసారు, చాకు పెట్టారు మేడ మీద.
హ్మ్.
సప్పుడు చేయొద్దు అన్నారు. సరే మీరు దొంగతనానికి వచ్చారు, సప్పుడు ఎందుకు, ఏం చేయకూరు, పిల్లలు ఏమన్నారు, నన్నకేమనకూరు అని చెప్పిన. పైసలు ఉన్నాయా మీ గన్ను తుపాకీ ఉందా, తుపాకీ ఏం లేదు నా దగ్గర. అల్మారీలు ఏమున్నాయి అంటే ఏమేమి ఉన్నాయో చూసుకోరని చెప్పి హిందీలో మాట్లాడి, ఒడియా మాట్లాడి, తెలుగు మాట్లాడు. చంపేస్తాం, సప్పుడు చేస్తే చంపేస్తాం. ఈ పక్కీలు కూడా చేసేది ఉంది, అప్పటిదాకా గొల్లెం పెడతాం, లోపటేసి శబ్దం రావద్దు, మీ శబ్దం వస్తే చంపేస్తాం. ఓ 30 తులాల బంగారం, 50,000 ఎండి ఏమో ఉంటాయి.
పెద్ద Golkonda గ్రామ శివార్లో దేవేంద్ర గౌడ్ అనే ఒక ఇంటి యజమాని తన కుటుంబ సభ్యులతో కలిసి నిద్రిస్తుండగా ఈరోజు తెల్లవారుజామున 3, 3:15 సమయంలో 5 నుంచి 8 మంది దొంగలు వచ్చేసి ఆయన తలుపులు బలవంతంగా పగలగొట్టి లోపలికి ప్రవేశించి వాళ్ళని బెదిరించి ఇంట్లోని బంగారాన్ని, నగదును దోచుకుని వెళ్లారని చెప్పేసి సమాచారం అందింది. ఈ కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ కూడా మేము పిలిపించేసి చేసాము. ఏమైనా ఆధారాల గురించి అని మేము విచారణ సాగిస్తున్నాం.